హిందూ గ్రంథాల ప్రకారం ఆదివారం భాస్కరునికి అంకితం చేయబడింది. ఈ రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఆదివారం సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని విశ్వాసం. అంతేకాదు, ఇలా చేయడం వలన వ్యక్తి ప్రాపంచిక సుఖాన్ని పొందుతాడని నమ్ముతారు. ఆదివారం నాడు రావి చెట్టు కింద వెలిగించే దీపానికి నాలుగు ముఖాలుగా ఉండాలని గుర్తుంచుకోండి. వ్యక్తి గౌరవాన్ని పెంచుతుంది, పనిలో పురోగతికి అనేక అవకాశాలను అందిస్తుంది. ఎవరైనా వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కొంటుంటే ఆదివారం శనీశ్వరుడిని ఆరాధించడం వల్ల వ్యాపారంలో లాభం చేకూరుతుందని విశ్వాసం. హిందూ ధర్మంలో దానికి విశిష్ట స్థానం ఉంది. అయితే ఆదివారం సాయంత్రం నల్ల నువ్వులు, నల్ల బట్టలు, మినపపప్పు లేదా ఎండుమిర్చి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.